డిచ్ పల్లి డివిజన్ కమిటీ నుండి ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ స్కూళ్ళల్లో నీరు మరియు పుస్తకాలు ఇలాంటి చాలా అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరించి మరియు ప్రైవేట్ స్కూళ్ళల్లో పిల్లల నుండి ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారు. దీనిపైన ఒక చట్టం తీసుకొచ్చి ఫీజుల్ని నియంత్రించాలని చెప్పేసి పీడిఎస్యు కమిటీ నుంచి కోరుతున్నాము. అలాగే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉపాధ్యాయులు చాలా తక్కువగా ఉన్నారు. ఉన్న ఖాళీలని భర్తించి పిల్లలకు మెరుగైన విద్యని అందించాలని చెప్పేసి ఈరోజు డిచ్పల్లి డివిజన్ కమిటీ ఎంఆర్ఓ గారికి ద్వారా ప్రభుత్వానికి ఒక లేఖను ఇవ్వడం జరిగింది.